పదిహేనేళ్ల పోరాటానికి ఫలితం దక్కిందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యకుడు మందకృష్ణ మాదిగా అన్నారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందని రెండు పేల ఇరవై నాలుగులోనే చెప్పానని అన్నారు అధర్మం తాత్కాలికమైనవని వెల్లడించారు వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకే ఉందని సుప్రీంకోర్టు చెప్పిందని అన్నారు ఎస్సీ వర్గీకరణపై సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఆరు పాయింట్ ఒకటి తేడాతో తీర్పు వెలువరించిందని ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విజయం కోసమే ముప్పై పోరాటం చేస్తున్నామని అన్నారు ఈ క్రమంలో చాలా మంది తమ ప్రాణాలు కోల్పోయారని చెప్పారు కుట్రలు ఎన్నో జరిగాయని విమర్శించారు అయినా కోల్పోకుండా పట్టుదలతో పోరాటం చేసి విజయం సాధించామని తెలిపారు ఉద్యమం సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం ఈ విజయం కోసమే ముప్పై ఏం తపనతో కూడిన పోరాటం జరిగింది ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో జాతిని గెలిపించక గెలిపించడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం ముప్పై ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చిన కష్టాలు వచ్చినా బాధలు వచ్చిన దెబ్బలు తగిలినా జేల్పాలైనా నిందలు పడ్డా ఎన్ని రకాలుగా అవంతరాలు అడ్డంకులు ఎదురైనా మొక్కవోని దీక్షతో అకటింత పట్టుదలతో ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలు అందరికీ ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాం అదే సమయంలో జాతి యావత్తు ముప్పై ఏళ్ళు ఉద్యమం వైపే నిలబడ్డది ఎన్నో కుట్రలు ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి ఎంతో మంది స్వార్థపరులు వెన్నుపోట్లు పోటే ప్రయత్నం చేశారు స్వార్థపరులైన పళ్ళుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు అయినప్పటికీ సహనం కోల్పోకుండా పట్టుదల వదలకుండా ఈ పోరాటాన్ని ముందుకు నడిపించారు షెడ్యూల్ కులాల వర్గీకన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమని తీర్పించిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది రేపు వర్గీకరణ జరుగుతుంది ఆ స్థానంలో మరొక్కరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత తాత్క అడ్డంకులు కల్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో